Welcome to T V forty nine news. Y C P party పిలుపు మేరకు యువత పోరుబాట నిరసన కార్యక్రమం అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద జరిగింది. పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టరేట్ డిఆర్ఓ రాజకుమారికి వైసీపీ నేతలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కోనసీమ జిల్లాలోని ఏడు నియోజకవర్గాలకు చెందిన ఇన్ఛార్జీలు నిరసనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోనసీమ జిల్లా అధ్యక్షులు పినిపే విశ్వరూప్, ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు, జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, మాజీ ఎమ్మెల్యేలు గొల్లపల్లి సూర్యారావు, చిర్ల జగ్గిరెడ్డి, పొన్నాడ సతీష్ కుమార్, పాముల రాజేశ్వరి, పిల్లి సూర్యప్రకాష్, వైసీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చెల్లుబోయిన శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
బాబు కోఆర్డినేటర్లు అందరూ కూడా.
విద్యార్థుల ఫీజులు విద్యార్థుల ఫీజులు వెంటనే, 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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. విద్యార్థుల ఫీజులు వెంటనే, విద్యార్థుల ఫీజులు వెంటనే, విద్యార్థుల ఫీజులు వెంటనే, విద్యార్థుల ఫీజులు వెంటనే. We want justice. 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 Jaganmohan Reddy నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్.
ఈరోజు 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 మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఒక కోటి నలభై లక్షల విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్ కోసం వారికి ఏదైతే దాదాపు ఐదు క్వార్టర్ల ఐదు క్వార్టర్ల ఫీజు ఈ ప్రభుత్వం ఇవ్వకపోవడంతో వెంటనే వారి భవిష్యత్తు ఆడుకోకుండా వెంటనే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతూ యువత పోరులు అన్న కార్యక్రమం ద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని జిల్లా కేంద్రాల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువకులు, విద్యార్థిని విద్యార్థులు, నాయకులు అందరూ కూడా ఈవేళ కలెక్టర్ కలెక్టరేట్ ఎదురుగా ధర్నా నిర్వహిస్తూ జిల్లా కలెక్టర్ గారికి మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా కోరిక ఒకటే, ఇది మా సమస్య కాదు, మా వ్యక్తిగత సమస్య కాదు, పార్టీ సమస్య కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఒక కోటి నలభై లక్షల మంది యొక్క విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి కార్యక్రమం. కాబట్టి తప్పనిసరిగా మీరు ఏదైతే గతంలో వాగ్దానం చేశారో, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకి చదువు పట్ల అనేక కార్యక్రమాలు చేపట్టారో ఆ కార్యక్రమంలో భాగంగా ఈ విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వాల్సిన కోరు చేస్తూ కోరుతున్నాం. అదేవిధంగా స్కూల్ పాఠశాలలు తెరిచిన వెంటనే బ్యాగ్తో పాటు బ్యాగ్ నిండా పాఠ్య పుస్తకాలు ఇచ్చేవారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ కార్యక్రమాలు ఏ కార్యక్రమాలు కూడా అమలు పాట అమలు కావట్లేదు. సూపర్ సిక్స్ పేరుతో అనేక అమలు సాధ్యం కాని వాగ్దానాలు ఇచ్చి ఈవేళ ప్రజలను నట్టేట ముంచారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఏదైతే విద్యార్థుల భవిష్యత్తు సంబంధించి మరీ ముఖ్యంగా దాదాపు కోటి నలభై లక్షల మంది యొక్క జీవితాలకు సంబంధించి ఈవేళ వాళ్ళకి కాలేజీ నుంచి విద్యార్థులను బయటకు గెడుతున్నారు. ఫీజు కట్టకపోవడంతో విద్యార్థులు బయటకు గెడుతున్నారు. చదువులు చదువుకోక చదువులు మధ్యలో ఆగుతున్నాయి. గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి పేద విద్యార్థిని ఉన్నత చదువులు చదువుకుని వారి కుటుంబాలు ఉన్నతమైన స్థానానికి వెళ్తే, ఈరోజు కూటమి ప్రభుత్వంలో విద్యార్థుల పరిస్థితి ఆగామ్య గోచరంగా ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. వెంటనే ఐదు క్వార్టర్ల ఫీజు ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు వెంటనే రిలీజ్ చేయండి. విద్యార్థిని విద్యార్థులను ఆదుకోండి. చదువు పట్ల ఏదైతే మీరు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలను వ్యతిరేకించండి, కానీ విద్యార్థుల జీవితాలతో మాత్రం ఆడుకోవద్దని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మరిన్ని పోరాటాలు ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడతాం. మీ సూపర్ సిక్స్ని అమలు చేసే విధంగా తప్పనిసరిగా మీపై ఒత్తిడి తెస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అభినందన తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక శుభాభినందన తెలియజేసుకున్నాం. Thank you.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా
కోటి నలభై లక్షల మంది విద్యార్థులు భవిష్యత్తు.
పాత్రికేయ అందరి మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు అన్ని వర్గాల్ని, అన్ని రంగాల ప్రజల్ని నెట్ట నిలువున మోసం చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దక్కుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్నికల ముందు మనందరం చూసాం, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పి అనేక రకాలుగా హామీలు ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన తొమ్మిది నెలల కాలం నుంచి ఏ ఒక్కని హా ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ప్రజల్ని, విద్యార్థుల్ని, విద్యార్థుల తల్లిదండ్రుల్ని, నిరుద్యోగ యువతని నెట్ట నిలువున మోసం చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఆనాడు విద్యారంగం మీద ఒకసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే పేదింటి వారు ఏ ఒక్కరు కూడా డబ్బులు లేకుండా విద్యార్థికి విద్యకు దూరం కాకూడదని ఉద్దేశంతో ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని శ్రీకారం చుట్టిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని కొనసాగించుకుంటూ ఏ ఒక్కరికి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకుండా ప్రతి ఒక్కరికి విడుదల చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు ఆటంకం లేకుండా కొనసాగించుకుంటూ వచ్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ ప్రభుత్వం ఏం చేసింది అన్నది ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి. కనీసం బడ్జెట్లో కేటాయింపులకే సరిపోయింది తప్ప ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా గడిచిన తొమ్మిది నెలల కాలం నుంచి విడుదల చేయని పరిస్థితి. దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి నలభై నలభై లక్షల మంది విద్యార్థులని నడి రోడ్డు మీద నిలబెట్టినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు ఒక్కసారి మనం నిరుద్యోగుల గురించి మాట్లాడుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఎన్నికల ముందు అనేక హామీలు, నిరుద్యోగ భృతి ఇస్తాను, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించకపోతే ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో కేటాయించకుండా దాదాపు తొమ్మిది నెలల కాల నెలల కాలయాపన చేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ విధంగా ప్రజలను మోసం చేశారో, ఏ విద్యార్థులు మోసం చేశారో, విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేశారో, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మరొకసారి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేయబోతున్నారని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. ఈసారి ఒక్కసారి మేనిఫెస్టో, ఒక్కసారి ఈ vision two zero four seven ఒకసారి మనం చూడాలి. ఎన్నికల హామీలనే అమలు చేయని వ్యక్తి రెండు వేల నలభై ఏడు విజన్ ఏ విధంగా సాధిస్తారనేది మేము అడుగుతూ ఉన్నాం. అందుకనే ఈరోజు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాజీ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేమందరూ కూడా తరలి వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, యువతకు అందరికీ అండగా నిలవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ర్యాలీ తరలి వచ్చి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. తక్షణమే డిమాండ్లు ఏవైతే మీరు హామీలు ఇచ్చారో ఆ డిమాండ్లని నెరవేర్చాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.